వేదవతి హాల్లో కూర్చొని ఉంటుంది. వేదవతి పక్కనే వసంత, లావణ్య, నిహారిక కూడా ఉంటారు. అప్పుడు అవని వేదవతి దగ్గరకు వచ్చి, రేపు చాలా మంచి రోజు, రేపు నేను ఇంట్లో మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, మీరు అనుమతిస్తారని కోరుకుంటున్నాను అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. పక్కనే ఉన్న నిహారిక, అత్తయ్య నీకు పర్మిషన్ ఇవ్వరు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ నిన్ను పూజ గదిలోకి వెళ్ళటానికే ఒప్పుకోవట్లేదు, మంగళ గౌరీ వ్రతం ఎలా చేసుకుంటావు అని వసంత అవనిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వేదవతి కాసేపు ఆలోచించి, నువ్వు మంగళ గౌరీ వ్రతం చేసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అవని అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే thanks అత్తయ్య అని అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి గుడికి వెళ్తుంది. అక్కడ లాయర్ సత్య కన్న తల్లి ప్రభావతి కనిపిస్తుంది. బాగున్నారా అండి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బాగున్నానండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. రేపు మా చిన్న కోడలు మంగళ గౌరీ వ్రతం చేసుకుంటుంది, మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తున్నాము అని చెప్పి వేదవతి ప్రభావతికి చెప్తూ ఉంటుంది. పరిచయమైన కొద్ది రోజులకే నన్ను మీ ఇంట్లో మంగళగౌరి వ్రతానికి ఆహ్వానిస్తున్నారు, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని ప్రభావతి వేదవతికి చెప్తూ ఉంటుంది. సరే తప్పకుండా వస్తాను అని ప్రభావతి వేదవతికి చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి ప్రభావతిని దూరం నుంచి చూస్తూ, రేపు మంగళగౌరి వ్రతానికి నువ్వు రావాలి, అవని బండారం బయట పెట్టాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.